ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 9 నాడు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే వడ్లు కొంటా, అప్పటిదాకా అమ్మకుండ్రి, నేను రాగానే 500 బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ఆయననేమో డిసెంబర్ 9 కాదు జర ముందే చేసినట్టున్నాడు, 3 రోజులు ముందే చేసిండు. కానీ ఆ పంట కొనలే, ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడు కూడా కొంటలేడు. కందులు కొంటా అన్నాడు, సజ్జలు కొంటా అన్నాడు, రాగులు కొంటా అన్నాడు, అన్ని కొంటా అన్నాడు. ఇలా వరే సమయానికి కొంటలేడు. ఈయన జిల్లాలో తిరుగుతా ఉంటే బస్తాలు లేవంటున్నారు, సుతులీ లేదంటున్నారు, లేబర్ లేదంటున్నారు, వర్షాలు పడుతున్నాయి, వరి మొత్తం తడిసింది. ఈ మధ్య ఒక 45 డేస్ బ్యాక్ పడ్డాయి, అప్పుడు నష్టపరిహారం ఇప్పటి వరకు అసలు లెక్కలేయలే, అసెస్మెంట్ చేయలేదు. ఇప్పుడేమో ఎన్నికల మేనిఫెస్టోలో నెల రోజుల్లో కూడా నష్టపరిహారం ఇస్తాం అన్నట్టు ఉన్నట్టున్నది. అలా అసలు వీళ్ళు అసెస్మెంటే చేస్తలేరు. వీళ్ళకి రైతులు ఏమన్నా 500 రూపాయలు బోనస్ ఇవ్వమని అడిగినరా? రైతులు 2 లక్షల రుణమాఫీ అడిగినరా? రైతు బంధు 15,000 చేయమని అడిగినరా? మహిళలు ఏమన్నా తులం బంగారం అడిగినరా? 4,000 రూపాయలు పెన్షన్ అడిగినరా? అదేదో 2,500 అందరికీ అదో స్కీమ్ పేరు ఏమో ఉన్నది, అది వాళ్ళు అడిగినరా? అందరికీ కూడా మోసం చేసి ఓట్లు వేసుకపోయి టైంపాస్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇటువంటి దిగజారిపోయిన రాజకీయాలు చేస్తుందని వాళ్ళ క్యాండిడేట్లు కూడా సరిగ్గా దొరకలేరు. ఇవాళ nobody is willing to contest parliament. ఇప్పుడు 40 పైన లోక్సభ సీట్లు ఏమో ఉన్నట్టున్నాయి, అవి కాస్త 30కి పడతాయని నేను మీ అందరికీ ముందర చెప్తా ఉన్నా. 400 సీట్లు దాటేటట్టున్నాయి ఎన్డీఏకి. చాలా జాగాలలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పెడుతున్నాయి క్యాండిడేట్లని పుకార్లు ఉన్నాయి బయట. కాంగ్రెస్ పార్టీకి ఫ్యూచర్ కనబడతలేదు నాకు. కాంగ్రెస్ పార్టీకి ఇది this is going to be the last election. ఇందులో కూడా it is not a serious opponent. Current బిల్లులు కూడా ఒక నెల రాలేదు, రెండో నెల నుంచి డబల్ వస్తున్నది. మీడియా ముందంటే బిల్లుతో సహా చూపించడం 2 డేస్ బ్యాక్ నిజామాబాద్ ఒకటే నెల వస్తున్నది, అది కొందరికి వచ్చింది 200 యూనిట్లు ఫ్రీ. ఆ రెండో నెల మళ్ళీ గాయబ్, మొత్తం వస్తున్నది బిల్లు. టీఆర్ఎస్ అవినీతి అని ప్రజలు దించేసిండ్రు, కాంగ్రెస్ ఏమో టోటల్ అసమర్థత అని వీళ్ళని కూడా తరిమేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. రాహుల్ గాంధీని కూసబెడితే కాంగ్రెస్ ఎట్లా ఖాళీ అవుతుందో దానికి ఇంకా దానికి భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదు.